అసలు యాక్చువల్‌గా మనకి సెలబ్రిటీలు అంటే వాళ్ళకి పాపం అవకాశాలు రావాలంటే స్టార్టింగ్‌లో ఏం చేసేవాళ్ళు? ఆహ్, ఫోటోలు పట్టుకొని ఆ మెట్టు, ఈ మెట్టు ఎక్కేవాళ్ళు. సరే అది ఓకే. ఆహ్, తర్వాత అవకాశాలొచ్చి ఒక స్టార్‌డమ్ వస్తది. మంచి ఆహ్, ఆహ్, అంటే అందనంత ఎత్తుకు ఎదుగుతారు. కొంతకాలం అంటే ఆ స్టార్‌డమ్ ఉన్నన్ని రోజులు బానే ఉంటారు. నెలంతా బిజీగా ఉంటారు. స్టార్‌డమ్ పోతది ఒకానొక రోజుల్లో. ఖాళీగా ఉంటారు. కానీ మళ్ళీ అవకాశాలు రావాలంటే మొదట్లో తిరిగినట్టు ఫోటోలు పట్టుకొని మళ్ళీ మెట్టు మెట్టు తిరగలేరు. వాళ్ళే వీళ్ళ దగ్గరికొచ్చి అడగాలి. ఎందుకంటే ఆ ఉచ్చ స్థితిని కూడా చూసే <coughs> ప్రెజెంట్ ఆ నీచ స్థితిని అనుభవిస్తా ఉంటారు. తాము వెళ్ళలేక, వాళ్ళని పిలవలేక. ఏం చేస్తే బావుంటది? కొంతమంది ఏం చేస్తారు, ఈ మధ్య కాలంలో మనకి సోషల్ మీడియా బాగా డెవలప్ అయింది కాబట్టి హాట్ హాట్ ఫోటో షూట్లు తీసి ఎప్పటికప్పుడు వాళ్ళ దాంట్లో పెడతా ఉంటారు. <coughs> అది కాస్త వైరల్ అవ్వడంతో వాళ్ళు మళ్ళీ అరే! ఆహ్, భలే ఉందే, ఇంకా ఈ హీరోయిన్ ఇంకా ఆహ్, మంచి ఫిజిక్ మెయింటైన్ చేస్తుంది, చాలా బావుంది అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. సరే ఎంత కాదన్నా అది ఆ ఫాలోవర్స్ మాత్రమే చూస్తారు. నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు కాబట్టి నేను నీకు ఆ ఫోటో పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఎందుకంటే ఎందుకంటే <coughs> దానివల్ల నాకు అవకాశాలు రావే, నీ కాంప్లిమెంట్లు తప్ప. నువ్వు అబ్బా! సా సూపర్ అండి, భలే పెట్టారండి మీ ఫోటోలు, అద్భుతంగా ఉన్నాయంటావు, డౌన్లోడ్ చేసుకుంటావు, కవర్ ఫోటో, వాల్ పేపరు అన్నీ పెట్టేసుకుంటావు. దానివల్ల వీడికి అవకాశం వచ్చి చావదు కదా! మరి ఎందుకు ఆ స్టంటు? సో దాన్ని ఇప్పుడు విపరీత ఆహ్, కొంచెం కొత్తగా ఏం చేశారంటే సెలబ్రిటీలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి ఎయిర్పోర్ట్‌లో కనపడ్డా, ఆ జిమ్ముల దగ్గర కనపడ్డా, ష ఎక్కడన్నా ఆహ్, బయట కనిపిస్తే వెంటనే పది మంది టపా కపా కపా ఫోటోలు తీస్తా ఉంటారు. ఆ ఫోటోలన్నీ తీసి ఏసి ఆ తలుక్కుమన్న తార అనుకోకుండా ఆహ్, జిమ్ములో ఎలా ఉందో తెలుసా? ఆ బండి దిగి జిమ్‌లోకి వెళ్ళడం, మళ్ళీ జిమ్‌లో కసరత్తులు చేసి బయటికి రావడం. బండి దిగి ఎయిర్పోర్ట్‌కి వెళ్ళడం, ఎయిర్పోర్ట్‌లో అలా నిలబడి అందరికీ ఫోజులు ఇవ్వడం, తర్వాత ఆవిడ వెళ్ళి ఫ్లైట్ ఎక్కడం. ఇదంతా కూడా ఆహ్, సెలబ్రిటీ స్టంటే. ఒక మధ్యలో పపరాజీ అని ఒకడు ఉంటాడు. ఆ పపరాజీ ఏం చేస్తాడంటే వీళ్ళని అరేంజ్ చేస్తాడనమాట. ఈ టైంకి ఆ మేడం గారు అలా వస్తారు, అలా వచ్చి అలా వెళ్ళిపోతారు. మీరందరూ ఇక్కడ ఫోటోలు పట్టుకొని రెడీగా ఉన్నారనుకోండి, ఆవిడ రాగానే తలుకు తలుకు తలుకుమని తీసేయచ్చు, ఆడ వెళ్ళిపోద్ది. ఆడ వెళ్ళిపోయిన వెంటనే ఆహ్, మీరు రండి నేను చిల్లరిస్తాను, అలా ఆవిడ తీయించుకుంటుంది అది. సో ఇవన్నీ సెలబ్రిటీ స్టంట్లే, కావాలనే తీయించుకుంటారు. వాళ్ళకి తెలుసు ఆ టైంకి అక్కడికి ఫోటోగ్రాఫర్లు వస్తారని, అందుకే వీళ్ళు కూడా ఆ టైంకి అక్కడికి వెళ్తారు.
వీళ్ళ ప్రదర్శనని ఇస్తారు. ఈ అపియరెన్స్ని చూసి జనాలందరూ ఓ కింద పడి మీద పడి అబ్బా భలే వచ్చింది సెలబ్రిటీ అని ఫోటోలు తీస్తారు. అలా సామాజిక మాధ్యమంలో ఒక న్యూస్ లాగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు ఈవిడకి ఈవిడ ఫోటోలు తీసుకొని సెల్ఫీలు తీసి పెట్టడం ఎంత వైరల్ అవుతుందో న్యూస్ అవ్వదు, వైరల్ అవుతుంది. కానీ కానీ ఇది న్యూస్ అవుతుంది. న్యూస్ అవ్వగానే అరే అనుకోకుండా జిమ్ దగ్గర ఇలా ఉందంటే చూడు న్యాచురల్గా ఎంత బాగుందో ఈ బ్యూటీ, మళ్ళీ ఛాన్సులు ఇవ్వచ్చు, సినిమాలు ఇవ్వచ్చు అని చెప్పి గతంలో పనిచేసిన వాళ్ళకి మళ్ళీ అనిపించాలి. మళ్ళీ వాళ్ళు ఫోన్లు చేసి మేడం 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 బాగున్నారా మీరు, ఇప్పుడే మీ ఫోటో ఒకటి చూశాను, భలే ఉన్నారే, ఆ రోజుల్లో ఎలా ఉన్నారు ఈ రోజుల్లో అలాగే ఉన్నారు, ఒకసారి అలా ఆఫీస్కి రండి, రాకూడదు మీరు రేపు ఖాళీయా, ఇలాంటి ఫోన్లు వస్తాయి. దానికోసం ఈ స్టంట్లన్నీ చేస్తారు. మనకి ఈ విషయాలన్నీ చెప్పింది ఎవరో కాదమ్మా, సాక్షాత్తు Priyamaniయే చెప్పింది ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో భాగంగా. మేడం ఏంటిది కథ అంటే, అబ్బా ఇదంతా సెలబ్రిటీ స్టంటే, వీళ్ళు ముందే వస్తారని వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు ఉంటారని వీళ్ళకి తెలుసు, కావాలనే చేస్తారు ఇదంతా, మీరు తెలియని గొర్రెలు అంతా నమ్మేస్తారు అని. మరి priyamani ఎందుకు ఈ విషయం కక్కేసిందో నెటిజన్లు అందరూ షాక్ అవుతున్నారు. ఇక మీదట జిమ్ముల దగ్గర ఎయిర్పోర్ట్ల దగ్గర ఫోటోలు తీసుకునే వాళ్ళు ఈ వార్త చదివితే ఎలా స్పందిస్తారో చూడాలి. Thank you so much.